ఈ మధ్యన సంచలనాలుగా మారిన నిజ జీవిత సంఘటనల ఆధారంగా తెరకెక్కిన సినిమాలు ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంటున్నాయి. రీసెంట్గా చిలకలూరిపేట బస్ దహనం కేసు ఆధారంగా వచ్చిన 23 సినిమా బాగానే ఆడటమే గాక అందరి ప్రశంసలు కూడా అందుకుంది. అటు ఓటీటీలోనూ గొప్ప రెస్పాన్స్ తెచ్చుకుంది. ఇక ఇప్పుడు చెప్పుకోబోయే సినిమా కూడా అలాంటిదే. అదే టొవినో థామస్ నటించిన నరివెట్ట మూవీ. 2003లో కేరళలో జరిగిన ఓ నరమేధం ఆధారంగా ఈ మూవీని తెరకెక్కించారు డైరెక్టర్ అనురాజ్ మనోహర్. 2003లో ముత్తంగా అనే ఆదివాసీ తెగవారు తమ భూ హక్కుల కోసం పోరాటం చేయగా దానిని పోలీసులు అత్యంత క్రూరంగా అణిచివేసిన తీరును ఈ సినిమాలో అద్భుతంగా చూపించారు. గిరిజనులను అక్కడి నుంచి తరిమేసే నేపథ్యంలో గిరిజనులు పోలీసుల మధ్య జరిగిన ఎన్కౌంటర్ ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది. మేలో థియేటర్స్లో రిలీజ్ అయిన Narivetta movie super duper hit అయింది. కేవలం 10 కోట్లతో తెరకెక్కిన ఈ మూవీ ఓవరాల్గా 30 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. అంతేకాదు ఐఎండిబిలోనూ 7.5 రేటింగ్ దక్కించుకుంది. అయితే తెలుగులో ఈ మూవీ నక్కలవేట పేరుతో రిలీజ్ అయింది. కానీ ఇక్కడ పెద్దగా ఆడలేదు, డిజాస్టర్గా నిలిచింది. తెలుగులో పెద్దగా ప్రచారం లేకపోయేసరికి ఈ మూవీ ఎవరికీ తెలియకుండానే వెళ్ళిపోయింది. అనురాజ్ మనోహర్ డైరెక్ట్ చేసిన ఈ సినిమాకు కథను అబిన్ జోసెఫ్ అందించారు. సీనియర్ నటుడు సూరజ్ వెంజరమూడు ఇందులో మరో కీలక పాత్ర పోషించారు. మలయాళంలో అంతటి ఘన విజయం సాధించిన ఈ నరివెట్ట మూవీ జూలై 11 నుంచి సోనీ లివ్ ఓటీటీలో స్ట్రీమింగ్కి రానుందని స్ట్రీమింగ్ సంస్థ అధికారికంగా ప్రకటించింది. మలయాళంతో పాటు అన్ని పాన్ ఇండియా భాషల్లో రానున్న ఈ మూవీపై ఇప్పుడు అందరిలో ఆసక్తి నెలకొంది. ఈ మలయాళ యాక్షన్ డ్రామాను మీరు కూడా మిస్ అవ్వకుండా చూసేయండి మరి.